హాయ్ ఫ్రెండ్స్, కీర్తి సురేష్ పెళ్లి గురించి కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు పుంకాను పుంకాలుగా ఉన్నాయి. సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్తో ప్రేమలో ఉందని, త్వరలోనే పెళ్లి చేసుకుంటున్నారంటూ వార్తలు వచ్చాయి. అయితే వాటిని కీర్తి సురేష్ ఖండించింది. తాము కేవలం స్నేహితులు మాత్రమే అని చెప్పింది. ఆ తరువాత మరొకరితో ప్రేమలో ఉందంటూ తమిళ మీడియాలో వార్తలు వచ్చాయి. ఆ తరువాత దళపతి విజయ్తో ప్రేమలో ఉందంటూ మరో వార్త. ఇలా వార్తలు వస్తూనే ఉన్నాయి. వీటన్నిటికీ తాజాగా ఆమె తండ్రి ఫుల్ స్టాప్ పెట్టారు. కీర్తి సురేష్కు వివాహాన్ని నిశ్చయించారు. కీర్తి సురేష్కు 15 సంవత్సరాల నుంచి పరిచయం ఉన్న ఆంటోనీ తటిల్తోనే వివాహం జరగబోతుందని అధికారికంగా చెప్పారు. గోవాలోని ఓ రిసార్ట్లో వీరు వివాహం వేడుక జరగబోతుందట. దీంతో కీర్తి సురేష్ అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. మొత్తానికి రూమర్లన్నిటికీ చెక్ పడిందని, ఇకనైనా రూమర్లు క్రియేట్ చేసేవారిని వారు విన్నవించుకుంటున్నారు. డిసెంబర్ 11 లేదంటే 12వ తేదీన వీరి వివాహం జరగబోతుంది. నెటిజన్లు కీర్తి సురేష్, ఆంటోనీ తటిల్ ఫోటోలను సోషల్ మీడియాలో వేదికగా షేర్ చేస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అయితే తెలుగు సినీ పరిశ్రమకు నేను శైలజ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ అమ్మడు. ఆ తరువాత నేను లోకల్, మహానటి, అజ్ఞాతవాసి, దసరా, మిస్ ఇండియా వంటి సినిమాల్లో నటించి మంచి పేరు తెచ్చుకుంది. మహానటి సినిమా ఆమెకు విపరీతమైన ఫాలోయింగ్ను తెచ్చిపెట్టింది. సావిత్రి పాత్రలో కీర్తి సురేష్ జీవించిందని చెప్పవచ్చు. దీంతో పాటు దసరా చిత్రంలో కూడా అద్భుతమైన నటన కనబరిచింది. ఈ రెండు సినిమాలు ఆమెకు అనేక అవార్డులు కూడా తెచ్చిపెట్టాయి. కొన్నాళ్లుగా తన బాయ్ ఫ్రెండ్ ఆంటోనీ గోవాలో పెళ్లి చేసుకోబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. కానీ అవన్నీ రూమర్లే అనుకున్నారు. అయితే ఆమె తండ్రి సురేష్ కుమార్ ఈ వివాహాన్ని అధికారికంగా ప్రకటించడంతో వాస్తవమే అనే ధృవీకరణకు వచ్చారు. సోషల్ మీడియాలో కీర్తి సురేష్కు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయని చెప్పవచ్చు. మరి ఈ జంట ఎలా ఉందని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. Thanks for watching.